మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. పిల్లారా, బాగున్నారా? ఈ రోజు మరి ఎన్నో దినములుగా ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ మరి ఈ రోజు ఈ యొక్క క్రిస్మస్ శుభవేళ కోసం ఎదురు చూస్తున్నటువంటి మీ అందరి హృదయాలలో సంతోషము సమాధానము నింపబడి ఎంతో సంతోషంగా ఉన్న ఈ దినాన్ని బట్టి ప్రభు యేసు క్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఎందుకంటే గత సంవత్సరం అంతా కూడా మరి ఎన్నో కష్టాలు, నష్టాలతో, వేదనతో, కన్నీటితో, దుఃఖముతో మరి ఈ సంవత్సరం అంతా గడిచిపోయిందేమో. అయితే ఈ శుభగడియల్లో, ఈ క్రిస్మస్ వాతావరణంలో నువ్వు ఒక తెలియని సంతోషాన్ని నీ గృహంలో పొందుకొని ఉన్నావేమో. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? అయితే అత్యంత ముఖ్యముగా ఈ రోజు వాగ్దానంతో కూడా దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. నిన్ను ఇంకా ప్రోత్సాహపరచబోతున్నాడు. నీకన్ని శుభదినములే, ఇంకన్ని శుభగడియలే, ఇంకన్ని మంచి దినములే. నువ్వు ఆనందించబోతున్నావు, సంతోషించబోతున్నావు. నీ యొక్క దుఃఖ దినములన్నీ సమాప్తమైపోయినాయి. అంధకారంలో ఉన్నటువంటి నీవు వెలుగులోనికి ప్రకాశింప చేయబోతున్నాడు దేవుడు. అయితే ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం చూద్దాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఇలా రాయబడి ఉంది: నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుణ్ణి వెలిగించుచున్నది. నిజమైన వెలుగు, నిజమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభువారండి. ఆయన నీ హృదయంలోకి వచ్చారు, నీ ఇంటిలోకి వచ్చారు, ఈ రోజు నీతో ఉన్నారు, ఆయన సన్నిధి నీతో ఉన్నది. కాబట్టి ఆ నిజమైన వెలుగుని ఆహ్వానించినటువంటి నీ జీవితంలో దేవుడు నిన్ను వెలిగించబోతున్నాడు. ఏ విధంగా? అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నీవు దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు అనేక విధములుగా సంతోష కారణభూతముగా ఉండబోతున్నటువంటి ఈ దినమును బట్టి, ఈ సమయమును బట్టి నీవు సంతోషించి ఆనందించడానికి దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిజమైన వెలుగు నిన్ను వెలిగించబోతున్నది. నిజమైన వెలుగు నిన్ను వెలిగించుచున్నది. వెలిగించు వెలిగించడం అంటే అండి, ఒక దీపస్తంభము, దీపపు స్తంభం, దీపము ఒక దీపపు స్తంభం మీద పెట్టినప్పుడు అది ఎలా ఉంటుంది? అనేక మందికి వెలుగునిస్తుంది. అంటే నీవు సంతోషిస్తూ ఆనందిస్తూ దేవుని యొక్క రక్షణ ఆనందమును అనుభవిస్తూ అనేక మందికి నీవు వెలిగించబడే స్థితిలోనికి, అనేక మందిని సంతోష ఆనందములతో ప్రతి కుటుంబంలో నీ యొక్క పాత్ర, నీ యొక్క మరి నీ యొక్క ఇన్ఫ్లుయెన్స్, నీ యొక్క ప్రభావం ఉండబోతుంది. ఇది ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. ఎందుకంటే ఒక గృహంలో భయంకరమైనటువంటి ఆ యొక్క త్రాగుబోతు ఉన్నప్పుడు ఆ త్రాగుబోతుని మార్చడం ఆ ఇంటి వారి వల్ల కాకపోవచ్చు, ఆ కుటుంబ సభ్యుల వల్ల కాకపోవచ్చు, కానీ వారిని క్రీస్తు యేసులోనికి నడిపించినప్పుడు ఆ యొక్క ఆ త్రాగుబోతుగా ఉన్నటువంటి ఆ ఇంటి యజమాని మార్చబడితే ఆ గృహంలో ఎంత సంతోషం ఉంటుందండి, ఎంత ఆనందము, ఎంత ప్రకాశము, ఎంత వెలుగు ఆ గృహంలో నింపబడుతుంది. నిజంగా ఇంకా వారి జీవితాలకు అంతకంటే ఏం కావాలండి? అన్నీ ఆ సిట్రేట్ అయిపోతాయి, వారి జీవన విధానమే మారిపోతుంది, వారి లైఫ్ స్టైలే మారిపోతుంది. ఇంటి యజమాని రక్షింపబడితే, ఇంటి యజమాని దేవునిలో గడుపుతూ ఉంటే, దేవుని ఆజ్ఞల్లో, దేవుని స్వభావంలో ఉంటే, ఇంటి యజమాని దేవుని సన్నిధిని అనుభవిస్తుంటే ఆ కుటుంబానికి ఇంకేం కావాలండి? ఆ విధముగా ప్రతి కుటుంబాన్ని నువ్వు వెలిగించబోతున్నావు. ప్రతి కుటుంబంలో నీ ఇన్ఫ్లుయెన్స్, నీ ప్రభావము, నీ యొక్క ఆ నువ్వు అనుభవిస్తున్నటువంటి దైవ సన్నిధి నీ ద్వారా దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. ఈరోజు చాలా గొప్ప మాటలు దేవుడు అందిస్తున్నాడండి. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో. నిజమైన వెలుగు నిన్ను వెలిగించుచున్నది. నిజమైన వెలుగు నిన్ను వెలిగించుచున్నది. నువ్వు వెలుగుతూ ఉన్నప్పుడు, నువ్వు వెలిగించుచూ ఉన్నదంటే కంటిన్యూ అవుతుంది. వెలిగించుచూ ఉన్నదంటే నువ్వు వెలుగుతూ ఉన్నప్పుడు అనేక మందిని నీవు వెలిగించబోతున్నావు. కాబట్టి ఇటీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ రోజు ఎంతో సంతోష ఆనందములతో మరి క్రిస్మస్ శుభవేళలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా నా తరపున, అలాగే జీసస్ విత్ అస్ మినిస్ట్రీస్ తరపున, మా ఫ్యామిలీ తరపున మీ అందరికీ మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. Happy Christmas, merry Christmas, wish you happy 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 merry Christmas, happy Christmas. ఎందుకంటే మీరు అందరూ సంతోషంగా నిజమైన వెలుగును ఆహ్వానించినటువంటి మన జీవితాల్లో ప్రతిరోజు క్రిస్మస్ ఏనండి. ప్రతి దినము మనకి క్రిస్మస్. ఆయన సన్నిధిని మనం అనుభవిస్తున్న ప్రతిరోజు మరి హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. ఈ రోజు స్పెషల్ గా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మేము వెలుగుతూ అనేక మందిని వెలిగించబోతున్నామని నీవు ఇచ్చిన చక్కని వాగ్దానం నిజంగా ఈ సంవత్సరంలో ఈ యొక్క వాగ్దానము ప్రపంచ దేశాలకు రీచ్ అవబోతుంది ప్రభా. మీరు మా ద్వారా, ఈ యొక్క ఛానల్ ద్వారా, మా ఫ్యామిలీ ద్వారా అయ్యా మమ్మల్ని యూజ్ చేసుకొని తండ్రి, మా నోటిని యూజ్ చేసుకొని ప్రభా, మీరు రిలీజ్ చేసినటువంటి వాక్కు ప్రపంచ దేశాలకు రీచ్ అవబోతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నిజమైన వెలుగు వెలిగించుచు ఉన్నది. ఆ వెలుగులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అనేక మందిని వెలిగించబోతున్నారని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. భారతదేశాన్ని మీరు వెలిగించబోతున్నారు. గ్రామాలను, పట్టణాలను, పల్లెలను, కుటుంబాలను, స్థానిక సంఘాలను ప్రభువా, అయ్యా ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు వెలుగు నింపబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నిజమైన వెలుగు ప్రతి కుటుంబంలో ప్రవేశించబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు గంతులు వేయుదురుగాక. మరణ పడకల్లో ఉన్నవారు లేచి నడుచుదురుగాక. అగ్ని జ్వాలల వలె ప్రజ్వలిల్లుదురుగాక. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఈ సంవత్సరం మేము చూచుదుము గాక. ఈ గొప్ప కార్యాలను మీరు చేయబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజు నాయన ఈ ఫెస్టివల్ డేస్ లో ఉన్నటువంటి అయా ఈ రోజు ఈ యొక్క క్రిస్మస్ జరుపుకుంటున్న ప్రపంచ దేశాలన్నిటిని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి బిడ్డను మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకున్న బిడ్డలందరినీ యేసు నామంలో దీవిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. మా బిడ్డలను దీవించండి ప్రభా. అద్భుతంగా మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్.